హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన 300 గజాల ప్లాటు సేల్కి వచ్చిందండి ఈరోజు మన ఛానల్ ద్వారా. అలాగే మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కానీ అద్భుతమైన ప్లాట్ అండి. ఏరియా వచ్చేసరికి విజయనగరం రామనారాయణ టెంపుల్కి అతి దగ్గరలో ఈ ప్లాట్ అవైలబుల్. అలాగే ఈ ప్లాట్ నుంచి డిమార్ట్ కానీ వై జంక్షన్ కానీ చాలా చాలా దగ్గరండి. ఏరియా వచ్చేసరికి కంప్లీట్గా రామనారాయణ టెంపుల్కి వెళ్ళే మెయిన్ రోడ్లోనే ఈ ప్లాటు దగ్గరలో అవైలబుల్ అనమాట. కంప్లీట్గా మెయిన్ రోడ్ నుంచి మీకు 200 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి ఓవరాల్గాను. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ లేఅవుట్ రోడ్ అండి కంప్లీట్గాను. ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ లేఅవుట్ పేరు వచ్చేసరికి పాండురంగ కాలనీ అండి. అలాగే ఏ బ్లాకు, బి బ్లాకు రెండు బ్లాకులుగా డివైడ్ చేశారనమాట. పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి, అది వచ్చేసరికి కేవీఆర్ శ్రీరామ్ ఊడా లేఅవుట్ అనమాట. ఈ ఏరియాలో మీకు లెఫ్ట్ సైడ్ తిరగగానే ఇగోండి కనిపిస్తుంది కదా, ఈ గ్రూప్ హౌస్ దగ్గరలో మన ప్లాట్ అయితే అవైలబుల్ అండి. లేఅవుట్ రోడ్స్ అన్ని 30 ఫీట్ లేఅవుట్ రోడ్స్ అనమాట. కంప్లీట్గా 300 గజాలండి. చాలా మంచి ప్లాటు. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా మంచి ప్లాట్ అండి. కంప్లీట్గా 300 గజాలు కాబట్టి ఈ ప్లాట్ నుంచి రామనారాయణ టెంపుల్ వచ్చేసరికి 200 మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా చాలా దగ్గరండి. మెయిన్ రోడ్ నుంచి మీకు రామనారాయణ టెంపుల్కి కూడా చాలా దగ్గర. అలాగే మెయిన్ రోడ్ నుంచి మన ప్లాట్కి కూడా చాలా చాలా దగ్గరండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గా కనిపిస్తుంది కదా. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 45 x 60 అండి. విత్ వచ్చేసరికి 45, లెంత్ వచ్చేసరికి 60 అండి. కంప్లీట్గా 300 గజాలు. మంచిగా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కేవీఆర్ శ్రీరామ ఊడా లేఅవుట్ అనమాట. ఆ లేఅవుట్లో మొత్తం అంతా మంచిగా డెవలప్మెంట్స్ అయ్యాయండి. అక్కడ కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది పంచాయతీ బిట్ కాబట్టి గజం రేటు 18,000 చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. చాలా మంచి ఏరియా అనమాట. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. చాలా చాలా ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్మెంట్స్ అయితే అవుతుంది. కంప్లీట్గా మీకు ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అన్ని అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్, అలాగే గ్రూప్ హౌసెస్ గట్టా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అవుతున్నాయి. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి కంప్లీట్గా 30 అడుగుల లేఅవుట్ రోడ్డు. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ఈ ప్లాట్కి దగ్గరలో అవైలబుల్ ఉంది. మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మంచిగా ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 45 x 60, 300 గజాలు మంచి ఇండివిజువల్ హౌస్ అవుతుంది. లేదు గ్రూప్ హౌస్ కింద ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ఫ్యూచర్లో డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా హ్యాపీగా డెవలప్మెంట్కి ఇచ్చుకోవచ్చండి. రామనారాయణ టెంపుల్ రోడ్ వచ్చేసరికి బస్ కనిపిస్తుంది కదండి, ఇదేనండి రామనారాయణ టెంపుల్ రోడ్డు. మీరు ఈ వీడియోలో చూడొచ్చు ఆంజనేయ స్వామిని కూడాను కంప్లీట్గా మీకు ఈ వీడియోలో కనిపిస్తుంటది.
ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, గజం రేటు 18,000 చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. మెయిన్ రోడ్ నుంచి చాలా చాలా దగ్గర, కంప్లీట్గా పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. పాండురంగ కాలనీ బి బ్లాక్లో ప్లాట్ నెంబరు 22 అండి. మన ప్లాట్ నెంబర్ వచ్చేసరికి 22, కంప్లీట్గా 30 feet layout roads. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. అలాగే ఈ ప్లాట్ నుంచి మనకి విజయనగరం వీటి అగ్రహారం వై జంక్షన్ కానీ, అలాగే డీమార్ట్ కానీ చాలా చాలా దగ్గరండి. కాంప్లెక్స్ వచ్చేసరికి ఇక్కడ నుంచి ఒక 5 to 10 minutes అయితే పడుతుందండి జర్నీ. అలాగే వెహికల్స్ వెళ్ళటానికి కానీ రావటానికి కానీ వెహికల్స్ అయితే అవైలబిలిటీగా ఉంటాయండి. విజయనగరం నుంచి కొత్త వలస, అలాగే విజయనగరం నుంచి సింహాచలం వెళ్ళే బస్సులు అయితే లాట్ ఆఫ్ అండి. చాలా ఎక్కువ మనకి వెహికల్స్ తిరుగుతుంటాయి బస్సులు అన్నమాట. ఎవరికైనా ట్రావెలింగ్ విషయంలో కూడా హ్యాపీగా ఇక్కడ జర్నీ చేయొచ్చు. వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. గజం రేటు 18,000 చెప్తున్నారు. ప్రైస్ అయితే రీజనబుల్గా ఉంది. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.